నేను మిమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏంటంటే, అంబేద్కర్ అంబేద్కర్ అని చెప్తున్నారు కదా, అంబేద్కర్ పేరు మీద సంఘం, అంబేద్కర్ పేరు మీద కండువాలు, అంబేద్కర్ పేరు మీద ఫోటోలు, అంబేద్కర్ పేరు మీద ఆఫీసులు, అదే కదా జీవితం. అంబేద్కర్ పేరు మీద వసూళ్ళు ఎందుకు లేకుండా మళ్ళీ బాధపడతారు. అంబేద్కర్ ఉండగలిగినటువంటి ఒకే ఒక ప్రదేశం ఇది, జై భారత్. మేము అంబేద్కరైట్స్, we are Ambedkarites. జై భీమ్ అని చెప్పడానికి ఎవరికైనా హక్కు ఉందంటే మాకుంది జై భారత్ వాళ్ళకి, మీకు లేదు. You have no right. మీరు జై భీమ్ అని చెప్పొద్దని చెప్తాను నేను. జై భీమ్ అంటే అర్థం తెలుసా నీకు? ఈ పిచ్చి పిచ్చి జై భీమ్ అంటే చాలా వినయవంతుడు, పరాక్రమవంతుడు, గుణవంతుడు, ఈ తింగరార్థాలు మానే. జై భీమ్ అంటే జై భీమారావు అంబేద్కర్, మాకు తెలుసా విషయం, మాకేం భయం భయం లేదు, మా హీరో, మేము చెప్తాం విషయాన్ని. కానీ ఒక విషయం చెప్తాను నీకు, అంబేద్కర్కి జై అంటే అర్థం ఆయనకి వ్యక్తిగా జై అని కాదు, ఆయన ఆశయానికి జై అని. ఆయన ఆశయం కుల నిర్మూలన, క్యాస్ట్ అనిహిలేషన్. నీ దగ్గర కుల నిర్మూలన ఉందా అన్న క్వశ్చన్ ఉందా? చెప్పావు కదా జై భీమ్ అని. జై భీమ్ అంటే జై కుల నిర్మూలన అని. నీ దగ్గర ఉందా అని అడుగుతున్నాను.